Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. Ali గారు ఈరోజు ఏ షూట్కి వెళ్తున్నారు?
గోపీచంద్ హీరోగా రామబాణం.
ఓ అందుకని ఫ్రెష్గా రెడీ అయిపోయారు, నమాజ్ చేసేసుకున్నారు. ఏమండోయ్, ఈరోజు షూటింగ్కి నేను స్పెషల్ లంచ్ మీకోసం పంపబోతున్నాను. ఈరోజు నేను షూట్ ఇలాగ ఫోన్లో తీస్తున్నాను కాబట్టి నా బాధ్యత ప్రసాద్ తీసుకున్నాడు. మా వారు అలా ముసి ముసి నవ్వులు నన్ను చూసుకుంటూ నవ్వుతున్నారు. ముగ్గురు తమ్ముళ్ళలో మా చెన్నై తమ్ముడికి వంట సూపర్గా వచ్చింది. ఇది ఆంధ్రాలో మా పెళ్ళిళ్ళలో తప్పకుండా ఉంటుంది. మా వారి కోసం చేస్తున్నాను. Biryani బాక్స్ కట్టేసాము ఆల్రెడీ. కువైట్ నుండి తీసుకొచ్చారు. నమాజ్ నమాజ్ చేసేటప్పుడు మా వారి కోసం తీసుకొచ్చారు అత్తరు.
ఆయన చాలా ఇష్టం అది.
మా వారికి చాలా ఇష్టం.
ali అంటే చాలా ఇష్టం.
నాకు అసలు చెప్పాలి, రోజు ఇది చేస్తున్నాను వచ్చినాక నేను షాక్ అయిపోయా.
ఈరోజు మార్నింగ్ మా వారు ఫ్రెష్ అప్ అయ్యారు షూట్కి వెళ్ళటానికి. ఏ షూట్కి వెళ్తున్నారో మా వారిని అడిగి తెలుసుకుందామా? ali గారు ఈరోజు ఏ షూట్కి వెళ్తున్నారు?
గోపీచంద్ హీరోగా రామబాణం.
ఓ అందుకని ఫ్రెష్గా రెడీ అయిపోయారు, నమాజ్ చదివేసుకున్నారు. మా వారు మార్నింగ్ నమాజ్ చదువుకుని షూటింగ్కి వెళ్తారు. షూటింగ్ అనే కాదు, మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నమాజ్ చదువుకుంటారు. ఏమండోయ్, ఈరోజు షూటింగ్కి నేను స్పెషల్ లంచ్ మీకోసం పంపబోతున్నాను.
ఓకే.
మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా.
ఫ్రెండ్స్ అంటే?
ఫ్రెండ్స్ అంటే అదే మీ షూట్లో ఎవరెవరు ఉన్నారో.
ఓకే.
ప్రసాద్. ఈరోజు నేను షూట్ ఇలాగ ఫోన్లో తీస్తున్నాను కాబట్టి నా బాధ్యత ప్రసాద్ తీసుకున్నాడు. ప్రసాద్, ఇదేంటిది? Green tea.
Green tea.
Papaya pieces ఏవమ్మా? Papaya ముక్కలేవి?
గ్రీన్ టీ తాగిన తర్వాత.
గ్రీన్ టీ తాగిన తర్వాత ఇస్తున్నావా? అదే అండి, నేనైతే ముందు పపాయ ముక్కలు ఇచ్చి తర్వాత గ్రీన్ టీ ఇస్తాను. చూసారా, ఒక్కరోజు నేను ఇవ్వకపోయేసరికి మా ప్రసాద్ ఇటు అటు ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ, ఓకే ప్రసాద్ నో ప్రాబ్లం, ఏదైనా సరే రెండు కలిపి కడుపులో వెళ్ళేవే కాబట్టి నో ప్రాబ్లం. మా ప్రసాద్ రోజు చక్కగా ఇలా పపాయ ముక్కల్ని కట్ చేసి మా వారి కోసం సిద్ధం చేస్తూ ఉంటాడు. మా వారు అలా ముసి ముసి నవ్వులు నన్ను చూసుకుంటూ నవ్వుతున్నారు. మా వారు షూట్కి బయలుదేరాక నా కుకింగ్ స్టార్ట్ చేసేస్తా. నమస్తే అండి బాబురావు గారు, మా వారి గన్వెన్ గారు. హాయ్ చెప్పండి. మా తమ్ముడు కరీం. వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఓకే.
అచ్చా జీ, ఓకే బాయ్, అల్లా హాఫీజ్. హాయ్.
మడమ్మ, పచ్చి శనగపప్పు నానబెట్టేసి ఉడకబెట్టమన్నాను, కుక్కర్ మూత ఇంకా పెట్టలేదా నువ్వు?
పెట్టలేదండమ్మా.
నేను వచ్చి పెడతానని కదా, సర్లే నేను పెడతానులే.
ఆ! సరేనమ్మా.
మా ప్రసాదు నేను వంట చేయడానికి పాపం అంతా రెడీ చేసి పెట్టాడు. స్టవ్ గిన్నెలు అన్నీ రెడీగా పెట్టాడు. Thank you very much Prasad. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను నీళ్లు మరగబెట్టుకుంటున్నాను. తర్వాత బియ్యాన్ని కడుగుతా. మా వారికి షూటింగ్ ఈరోజు చాలా దూరం లొకేషన్లో అవుతుంది కాబట్టి ఫాస్ట్గానే వంట చేసేయాలి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఈ వీడియో మా కరీం తీస్తున్నాడు, మా తమ్ముడు. కరీం, టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
Nine o'clock.
Nine అవుతుంది కదా. మా వారు లెవెన్ ఓ క్లాక్కి కార్ పంపిస్తానన్నారు. యా, ఇది నానుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ చేసుకుందాం. కరీం, నీ హెల్ప్ కావాలి. ఆ గిన్నె, పెద్ద గిన్నె దీని మీద పెట్టాలి కరీం, కాబట్టి నీ హెల్ప్ తీసుకుంటాను ఇప్పుడు నేను.
ఓకే. హ్మ్.
నువ్వు ఫోన్ పెట్టి ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టాలి మనం. అప్పుడే అయిపోయింది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఎంత బాగుంటుంది. ఇక్కడ నీళ్ళు పెట్టాం కదా, నీటిలో ఉప్పు వేసేసుకుందాం. నేను అన్ని కొలత లేకుండా చేస్తానండి. ఈరోజు కొలత లేని నా వంట. ఉల్లిపాయలు పాపం మా మనమ్మ కట్ చేసి ఇచ్చింది.
ఏమన్నా తేనా? చెప్పండి ఏమన్నా తెచ్చి.
కొత్తిమీర పుదీనా అన్ని.
ఆ!
మా మనమ్మ ఉల్లిపాయలు తక్కువ కట్ చేసింది, ఆ బిర్యానీలోకి తక్కువ పనికిరాదు కాబట్టి మళ్ళీ నేను కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేయడం, ఇలా ఇందులో పాడేయడం.
నెమ్మదిగా పడిపోతావు, జాగ్రత్త. మా తమ్ముడు కరీం క్రియేటివిటీ చూసారా, అక్కడి నుంచి అలా అలా తీస్తున్నాడు. కెమెరామ్యాన్ కరీంతో zubeda Ali. మనం పెట్టే చికెన్ కర్రీ చికెన్ కలపవా? వాళ్ళకి సలారం కదా, మా ఆయిష వచ్చేసింది. పాపం మార్నింగ్ కాబట్టి వాళ్ళ పిల్లలకి టిఫిన్ బాక్సులు కట్టి ఎగ్జామ్స్ అవుతున్నాయి పిల్లలకి.
అవును వదిన, ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయి ఎగ్జామ్స్.
అవును పాపం, ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది ఎగ్జామ్స్.
ఆ ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయి.
పాపం మా తమ్ముడిని కలపమన్నాను ఆయేష,
మంచి పని చేసావు వదిన.
నాకు సరిగ్గా కలపడం రాదు, వచ్చినంతలో కలుపుతున్నా.
సరిగ్గా కలపడం రాదా కరీం? సరిగ్గా రాదా?
పులిహోర కలపడం రాదు,
సరిగ్గా తినటం వచ్చా కరీం?
తప్పదు కదా. చిట్టి పొట్ట కోసం.
చిట్టి పొట్ట కోసం తప్పదు తినటం, కరెక్ట్. అది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
ఇలాగా.
పచ్చిమిరపకాయల్ని నేను కొయ్యలేదు, కొయ్యకుండానే వేస్తా, అదే నా ట్విస్ట్ ఈరోజు.
అదేంటి ఎప్పుడు కోసేస్తాం కదా.
ఈరోజు కొయ్యకుండా ఎందుకు పచ్చిమిరపకాయలు కోసేసి ముక్కలు చేసి బాధ పెట్టడం, ఈరోజు ఇలాగే పెట్టినాయి. చాలు చాలు, నీ మాటలు కూడా ఎక్కువైపోతున్నా. ఈరోజు కొలతలతో వండటం లేదు ఆయేషా, నా ఇష్టం వచ్చినట్టు వేసేసి వండేస్తున్నా
అదే అది చాలా రుచిగా ఉంటది. అలా చేస్తేనే చాలా చాలా రుచిగా ఉంటది. అన్ని కొలతల ప్రకారంగా వేస్తేనే ఏదో ఒకటి తక్కువ ఉంటది వదిన. ఉప్పు కారము ఏదో ఒకటి తక్కువ ఉంటుంది.
కదా. ఈరోజు కొలతలు లేని వంట నాది.
గరం మసాలా ఎంత ఎన్ని కేజీ?
ఆ చికెన్ నేను పది కిలోలు తీసుకున్నాను, ఎనిమిది కిలోల రైసే వేస్తున్నా. చికెన్ ఎక్కువ ఉండాలి, రైస్ తక్కువ ఉండాలి.
అదేంటది?
ఇది నేను ఇంట్లో చేసిన స్పెషల్ biryani పౌడర్.
ఇది మా సీక్రెట్.
ఫుల్ కలర్ఫుల్ వస్తుంది.
కరీం, ఇది ఏమిటి?
ధనియా పౌడర్.
ధనియా జీలకర్ర ఫ్రై చేసి పౌడర్ చేసాము.
స్మెల్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందా? ఇక్కడ బియ్యం ఏమైపోతుందో చూద్దాం. ఎసరు మరుగుతుంది.
నేను కంగారు పడ్డాను, బియ్యం అక్కడే ఉంది, ఎక్కడ బియ్యం వేగిపోవడం ఏంటని.
సారీ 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 ఇప్పుడు ఈ బియ్యంలో నుండి నీళ్లు తీసేసి ఆ ఎసర్లో పోసేసుకుందాం. ఈ బియ్యం గిన్నె కూడా కొంచెం కర్రీ నువ్వు హెల్ప్ చేసి ఆ ఎసర్లో నీ స్వహస్త్రాలతో పోయవా?
ఓకే.
భవి దీని రానా?
చేస్తున్నావా కడిగేసి?
భవి
నింబు నింబు కాక రసం.
నిమ్మరసం.
నేను చెప్పాలి కదా కరీం, నువ్వు చెప్పేస్తున్నావు.
స్లిప్ అయ్యా, తొందరపడ్డా.
నిమ్మరసం. ఇది ఎన్ని నిమ్మకాయల రసమో నాకు తెలియదు, కానీ వేసేసాను. కొత్తిమీర, పుదీనా ముందు వేసాను, మళ్ళీ లాస్ట్లో వేద్దాం. నేను ఆయిల్లో ఫ్రై చేశాను పుదీనాని,
మరి ఇది వేయలేదు అప్పుడు.
ఇది వేయలేదు, ఇది తర్వాత. కొత్తిమీర ఆయిల్లో ఫ్రై చేయకపోతే నీళ్ళు వదిలేస్తుంది. మిల్క్ క్రీమ్ ఇది గట్టిగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఇందులో నీళ్లు వేసేద్దాం.
ఇది సెకండ్ ప్రాసెస్.
చల్లనా? ఇవి కూడా కొలతలు లేవా?
నో కొలతలు. మనమ్మ
మనమ్మ టమాటాలు
ఇది మటన్, మటన్ ఇది మటన్ వేసి కట్ట చేస్తున్నా. ఉప్పు, పసుపు, కారం మటన్లో వేసి బాగా దీన్ని వేగించి
అల్లం వెల్లుల్లి మసాలా వేసారా వదిన?
వేసాను వేసా ఎక్కువ వేయలేదు, తక్కువ వేసా. ఎందుకంటే ఇది పులుసు కాబట్టి తక్కువ వేయాలి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసి కొంచెంసేపు మనం మటన్ని ఉడికించుకుందాం.
సరే.
నెమ్మదిగా నెమ్మదిగా, స్లోగా.
ఓకే.
అన్ని టమాటాలు తీసుకొచ్చేవండి చాలు, ఎక్కువ వేయకూడదు.
My మైచ్ బోలు ట్యాగీ బస్ होता.
ఆయిషా తీసుకొచ్చి పెట్టింది అన్నీ అన్న అవసరం లేదు. ఉప్పేసా నీళ్ళలో.
వేసేనమ్మా.
మటన్, ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా బాగా మగ్గింది. ఆయిషా అది కదా, అది దాని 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 పచ్చి శనగపప్పు కుక్కర్లో వేసి ఉడకబెట్టి మా ఆయిష దాన్ని స్మాష్ చేస్తుంది. బిస్మిల్లా హల్కా ఆశ ఇక్కడ పెట్టే దాంట్లో మనం చింతపండు
చింతపండు రసం వేద్దాం. डालना क्या కదా?
डाल नहीं पड़ता, खट्टे में ज़रूरत पड़ता और एक और भी पड़ता।
और एक भी पड़ता।
हाँ, और और कितना डालो? हाँ बस खट्टे पड़ता।
मिर्ची बस पुदीना डालना नहीं।
हाँ
नींबू रस का डालती।
हम्म కరీము నింబుక్రస్ దాల్తీ క్యా అంటున్నాడు, అంటే నిమ్మకాయ రసం వేస్తారని. చింతపండు పులుసు వేసాం కదా, నిమ్మకాయ రసం ఎవ్వరు పులుసులో వేరు కరీం.
నిమ్మకాయ రసం ఎవరు పులుసులో వేసుకోరు.
నా ముగ్గురు తమ్ముళ్ళు నాకు, కరీము చెన్నైలో ఉంటాడు ఒక తమ్ముడు, మా మండపేటలో ఒక తమ్ముడు ఉంటాడు. ముగ్గురు తమ్ముళ్ళలో మా చెన్నై తమ్ముడికి వంట సూపర్గా వచ్చింది. ఈ పెద్ద తమ్ముడు తను కూడా వచ్చు కదా నీకు, చైనీస్ అది చేసేస్తుంటా, ఫ్రైడ్ రైస్. నీకేమొచ్చో చెప్పు ఒకసారి, చెప్పు నీకు స్పెషల్
అన్నీ వచ్చు.
నాన్ వెజ్జే వచ్చు, వెజిటేరియన్ రాదు.
వచ్చు.
ఓన్లీ నాన్ వెజ్జే.
చికెన్ మీద ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేస్తాను.
వెజిటేరియన్ ఏం చేయరు, only non veg.
Non veg చేస్తారు.
Next snacks.
కానీ ఏ మాటకి ఆ మాట, ఫసీ బాగా చేస్తాడు.
మా చెన్నై తమ్ముడు వెజ్ నాన్ వెజ్ అన్ని వంటలు సూపర్గా చేసేస్తాడు తను.
అన్నీ చాలా బాగా చేస్తాడు. చిన్న తమ్ముడు అసలు ఏమీ రాదు.
మా చిన్న తమ్ముడికి రాదు.
శుభ్రంగా తిని వంకలు పెడతాడు ఆడు.
ఆ మా చిన్న తమ్ముడు పాప ఈ వీడియో చూస్తుంటాడు తను. వంక
వద్దొద్దు, వంకలు ఏం పెట్టాడండి పాపం, తనకి రాదు అంతే.
అంటే మనం వంకలు అనుకుంటాం కానీ అవి ఒక్కొక్కసారి కరెక్ట్ అవుతాయి, నిజమే అవుతాయి పాపం
కరెక్ట్ అవుతాయి. మళ్ళీ వాళ్ళు చెప్తేనే కదా ఎలా ఉంది ఏంటి అనేది తెలిసేది.
తెలిసేది.
అది పేరుకే వంక. మనం వాడితో కూర్చుంటే మనమే అవును కరెక్టే కదా అంటాం.
ఇప్పుడు ఇది బాగా మరగాల ఆయేషా. మనం ఇందులో ఏమేమి వేసాము? మటన్ ఉంది, వెజిటేబుల్స్ ఉన్నాయి, పప్పు ఉంది, పచ్చి శనగపప్పు, మటన్
ఇది మటన్ దాల్చా.
బోన్స్.
దాల్చాను, మటన్ ఖట్టా, ఆంధ్ర ఖట్టా. ఇది చూడండి బోన్స్, బోన్స్ కాదు ఇది మటన్ రా, బోన్స్ అంటున్నావేంటి? బోన్స్ తో ఉన్న మటన్ ఇది. అక్క అక్క బోన్స్ చూపించంటుంటే నేను నిజం.
Mutton soup. Mutton soup.
Mutton bones సూప్ కాదు ఇది.
soup ఏం కాదు, కట్టా అంటారు దీన్ని.
ఆంధ్రాలో మా పెళ్ళిళ్ళలో తప్పకుండా ఉంటుంది. ఈ కట్టకు వస్తే చాలా మంది వస్తారు పెళ్ళికి.
అవునవును, ఆ ఆ బిర్యానీలో కట్టా ఉంటేనే టేస్ట్. ఇక్కడ మిర్చి కసాలనా ఎలాగో అక్కడ కట్టా అలాగా.
టేస్ట్ అక్కడ ఆంధ్రాలో
పెళ్ళిళ్ళలో భోజనం చేసేటప్పుడు కట్టా వేనా కట్టా వేనా అంటుంటారు.
నిజమే. ఇదే అది సగంగా పెట్టి అలా వదిలేద్దాం, ఉడుకుతూ ఉంటుంది. మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందాం.
ఓకే,
అయితే ఇలా మూత సగం తీసి ఉంచాలి, ఎందుకంటే పొంగిపోద్ది, పొంగిపోతే టేస్ట్ ఉండదు.
పొంగిపోద్ది, టేస్ట్ ఉండదు.
చూసా మనం వంట చేస్తే ఎలా ఉందో కిచెన్. ఇదంతా మా జ్యోతి రామేశ్వరి ఇద్దరు వస్తారు ఈవినింగ్.
వస్తే క్లీన్ చేసేస్తారు మొత్తం.
క్లీనింగ్ ప్రాసెస్ వాళ్ళది, ఓన్లీ మాది వంట చేయడం వరకే. ఇప్పుడు మా వారు షూటింగ్ నుండి డ్రైవర్కి క్యారేజ్ ఇచ్చి పంపిస్తారు. పంపించగానే మనం మనం ప్యాక్ చేసేద్దాం.
అంతే,
ప్యాక్ చేసి ఇచ్చేసి మన ఇద్దరం వెళ్ళి రెస్ట్ తీసు. రెస్ట్ ఎక్కడుంది? షాపింగ్కి వెళ్ళాలి. ఏ షాపింగ్?
రెస్ట్ లేదు.
అన్ని గ్రాసరీస్ తీసుకురా అని చెప్పాను కదా, వెళ్దాం బయటికి.
అవునవును,
మీటి ఇప్పుడు ఈ వ్లాగ్లో కనిపించట్లేదు కదా, వస్తుంది, స్కూల్కి వెళ్ళింది, వస్తుంది.
స్కూల్కి వెళ్ళింది. వదినేది, వదిన కనిపించట్లేదు. వదిన ఏం చేస్తున్నారు? చిన్న వంటగదిలో ఉన్నారు, ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఏం చేస్తున్నావు వదినా?
నేనా దంచుతున్నాను.
ఎవరిని?
ఎవరినా? చిచ్చి, నేను ఎవరిని దంచేదాన్ని కాదు.
చూద్దాం చూద్దాం ఏం దంచుతున్నా. ఓ యాలకలా?
యాలకుల్ని నేను సేమియా పాయసం చేస్తున్నాను, షీర్ కుర్మా. మా వారికి చాలా ఇష్టం కదా, biryani తిన్న తర్వాత కాస్త అలా తాగితే చాలా బాగుంటుందని మా వారి కోసం చేస్తున్నాను.
మ్మ్. స్వీట్ ఉండాలి.
పాలు మంచిగా ఇట్లా మరిగాయి.
మ్మ్.
ఇప్పుడు స్టవ్ కట్టేసాను.
మ్మ్.
సేమియాలు వేసుకుందాం. సేమియాలు ఎక్కడున్నాయి? తీసుకొస్తా. ఆయేషా, ఈ సేమియాల్ని నెయ్యిలో ఫ్రై చేసి ఉంచాము.
మ్మ్. మ్మ్.
షీర్ కుర్మాకి ఈ సేమియాల్ని చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
వేసేస్తున్నా వేడి పాలల్లో వేసేసి ఇందులో పంచదార. కొలతలు ఏం ఉండవు ఆయేషా, దీనికి కూడా ఎంత కావాలి
దీంట్లో దీనికి ఎప్పుడు ఎప్పుడు కొలతలు ఉండవు.
ఎప్పుడు ఉండవు. నాకు కొలతలు లేకుండా ఎందుకు అంటే ఆయేషా, మా అత్తగారి దగ్గర అలవాటు అయింది.
మ్మ్.
మా అత్తగారు కూడా అందాజాగా వేసేసేవారు, అదే అలవాటు అయింది.
ఒక మాట చెప్పనా వదిన, అన్నీ మనం కొలతల ప్రకారంగా చేస్తేనే కరెక్ట్గా ఉండదు. ఇష్టం వచ్చినట్టు వేసి చేస్తామా అది చాలా టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది. కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నీ మాటను నేను ఏకీభవిస్తున్నా. ఓకేనా? ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ చూసావా?
ఓకే.
ఈ డ్రై ఫ్రూట్స్ని మా మనమ్మ చక్కగా చూసు, అటు చూడు మనమ్మ ముసి ముసి నవ్వులు. మా మనమ్మ నవ్వు నాకు చాలా ఇష్టం.
మా మనమ్మ ఏదైనానండి చెప్పగానే వెంట వెంటనే చేసేస్తుందండి.
చేసేస్తుంది, మంచిగా ఫ్రై చేసి ఉంచింది.
మిక్సీ లాగా గ్రైండర్ లాగా ఫస్ట్ ఉంటుంది.
ఇది జీడిపప్పు ముక్కలు, బాదం. డ్రై ఫ్రూట్స్ నేను ఎక్కువ వేస్తాను పాయసాల్లో, చాలా బాగుంటుంది కమ్మగా. కిష్మిష్
బాగుంటుంది కాదు, వదినకి చాలా ఇష్టం డ్రై ఫ్రూట్స్.
కిష్మిష్ దీన్ని సిరంజి అంటే ప్రస్తుతం మా ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి, అంటే ఇందులో ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అవి అన్నీ వెయ్యాలి. ప్రస్తుతం దీంతో చేసేస్తున్నా.
చూడండి ఎంత బాగుందో చూడ్డానికి.
ఎస్, ఇప్పుడు దీంట్లో మనం, నేను యాలకుల పౌడరు తెప్పించి ఉంచేదాన్ని, ఇప్పుడు చూసుకుంటే అది కూడా లేదు. మనమ్మ చెప్పలేదు అయిపోయిందని నాకు, కాబట్టి ఇలా దంచుకోవాల్సి వస్తుంది. ఈ తొక్కలు తీసేద్దాం మనం. మనమ్మ, ఈ తొక్క నువ్వేం చేస్తావంటే టీ చేస్తావు కదా,
ఆ! అందులో ఏయమంటారండి?
టీ చేసినప్పుడు అందులో వేసి బాగుంటుంది.
చేస్ చేస్తానండి. అవునండి.
ఆ పాయసంలో
మళ్ళీ తగిలితే బాగోదు, పాయసంలో అడ్డుగా వస్తూ ఉంటాయి.
అవునులేండమ్మా.
మా వారికి అస్సలు ఇష్టం ఉండదు అవి అడ్డుగా వస్తుంటే. పాయసాల్లో స్వీట్లలో యాలకుల పొడి వేస్తే ఆ గుమగుమలే వేరు కదా ఆయిషా,
చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా టీలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
గుమగుమ. ఇలైచీ టీ సూపర్ ఉంటుంది. నేను తాగను కానీ చెప్తా.
చేస్తారు.
వేసేసాను యాలకులది.
వేసేసి ఇప్పుడు మా వారు ఇంకా క్యారేజ్, నా వంట అయితే అయిపోయిందండి. మా వారు ఇంకా క్యారేజ్ పంపలేదు, కార్ పంపలేదు. ఆ కార్ పంపాక మనం సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా ఆయిషా?
ఓకే వదిన.
ఇంకొకటి ఇది చూసారు, చాలా బాగుంది కదా ఆశ. ఇది ఎక్కడ కొన్నానో చెప్పుకో. నీకు తెలియదు.
ఎగ్జిబిషనా?
లేదు, నువ్వు చూస్తావు కానీ మా ఇంట్లో ఎప్పుడు, కానీ నువ్వు నన్ను అడగలేదు. ఇది ఇది కొని నేను ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఎక్కడ? మ్మ్.
అంటే లాక్డౌన్కి ముందు మా వారితో కలిసి నేను శ్రీలంక వెళ్ళాను.
ఆ, నీ కేరళ చెప్దాం అనుకున్నా, కేరళలో తీసుకున్నా.
కేరళ కాదు, శ్రీలంక.
ఆ,
శ్రీలంకలో తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. దీంతో పాటు ఇంకా కొన్ని వెరైటీస్ తీసుకున్నాను. ఇప్పుడు అవి ఎక్కడ సర్ది పెట్టారు అంటే స్పూన్స్ కూడా.
ఆహా.
ఇదంతా కొబ్బరి, కొబ్బరితో రెడీ చేశారు. కొబ్బరి ఇది
చూడండి కొబ్బరిదంట.
అక్కడ కొబ్బరి షాప్ ఉందన్నమాట. అందులో వస్తువులన్నీ కొబ్బరితోటే చేసినవి. ఇది కొబ్బరిది. స్పూన్స్ కూడా కొన్నాను మనమ్మ, కొబ్బరి స్పూన్స్ ఉంటాయి. ఎక్కడ పెట్టారు అది వెతికి పెట్టండి, నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఫోర్ ఇయర్స్ నుంచి అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను.
అలాగేనండి, చూస్తాను ఎక్కడ ఉందో.
యా ఓకే.
పులుసు అయిపోయిందా?
పులుసు ఇప్పుడే కట్టేసాను, మరిగిపోయింది అది, అది కూడా అయిపోయింది. ఇప్పుడే కట్టేసాను. ఓకే అయిపోయింది ఇది కూడా. పులుసు రెడీ అయిపోయింది. బెల్లం పొడి కొద్దిగా కలిపితే టేస్ట్ బాగుంటుంది అని మనమ్మ ఇలా పట్టుకో. చాలు, ఇది తీసుకో. చూడండి మా వారు క్యారేజ్ పంపారు. ఆ బాక్సులు కూడా కట్టాము ఇప్పుడే. హట్టా రెడీ.
బాక్సెస్
ఆయిష కొంచెం ఉప్పు చూడవా ఇందులో, ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా? ఆల్రెడీ బాక్సులు కట్టేసాము, వీడియో షూట్ తీయలేదు. biryani బాక్స్ కట్టేసాము ఆల్రెడీ. టెన్ బాక్సులు కట్టాము. ఇంకా ఇందులో ప్యాక్ చేయాలి, ఇందులో ప్యాక్ చేసేద్దాం. ప్రసాద్ పాయసం వేసేస్తే అయిపోయినట్టే. ఓకేనా, మనం చిన్న కిచెన్లోకి వెళ్ళిపోతాం. ఆయిషా ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ వేసేద్దాం మనం. పాయసంలో మిల్క్ మేడ్ వేసేద్దాం వేసేద్దాం.
రెడీ ఉంది, వేసేసి
మిల్క్ మేడ్ వేస్తే ఎందుకో ఆ టేస్టే వేరు.
చాలా టేస్ట్ వస్తుంది.
కొంచెం ఇలా వేసి చిన్న స్పూన్ ఇవ్వ. ఇప్పుడు మనం
బాక్స్ ఇంకా
బాక్సెస్ తీసుకురా. చక్కెర కొంచెం వేస్తున్నాను.
తక్కువ ఉందా?
నేను మళ్ళీ ఇందులో పాలు కలిపాను ఆయిషా, నువ్వు అటు వెళ్ళావు కదా, మళ్ళీ ఇంకా ఎక్కువ పాలు కలిపాను.
ఆహా, అచ్చా, సేమియా ఎక్కువ ఉందా? చాలు చాలు.
ఇప్పుడు వేసేద్దామా? కలిపేసి ప్రసాద్ పాయసం ఒలిగిపోకుండా చక్కగా కవర్ వేసి ఇప్పుడు మూత పెడుతున్నావు అన్నమాట.
అన్ని టేబుల్ మీద తెచ్చిచ్చేసి.
షూటింగ్ ఎలా జరుగుతుంది ఇప్పుడు?
బాగానే జరుగుతుంది.
అలాగే చెప్పాలి నువ్వు, అందుకని అలాగే చెప్తావు. <laughs> మేము లెవెన్ ఓ క్లాక్కే రెడీ చేస్తాం. నువ్వు టైం ఎంత అవుతుంది చూడండి, ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ అయింది. ఏ ఇంత లేట్గా ఎందుకు వచ్చావు? ఎప్పుడో రెడీ అయిపోయింది నేను.
లాంగ్ లొకేషన్ కదా.
ఓకే, లొకేషన్ లాంగ్గా ఉంది కాబట్టి తొందరగా బయలుదేరాలి కదా. ప్రసాద్ ఏం చేస్తున్నావు?
ఏం చేసుకుని పెడుతున్నాను.
ఇక్కడ కొన్ని పెట్టావా? సపరేట్గా నీకోసం ఉంచుకున్నావా? <laughs> మీ పేరేంటండి?
వెంకట్ అండి.
వెంకట్ గారు. మీరు ఈ మూవీ డ్రైవ్?
అవునవును.
ఓకే అండి, హాయ్.
హాయ్. బాయ్.
షూటింగ్కి కారు వెళ్ళిపోయింది. ఎప్పుడు చేసినా నేను ఎక్కువగా ఎందుకు చేస్తాను?
అవును, మన ఇంట్లో కూడా ఉన్నారు కదా.
మా మేడ్స్ కూడా నేను ప్యాకెట్స్ కట్టిస్తాను. ఇంకా మా ఆయిషకి నా biryani అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
తన పిల్లలు తన పిల్లల కోసం కూడా.
మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు అక్కడ. ఈరోజు మరీ మరీ చెప్పేసి వెళ్ళారు.
अस्सलाम वालेकुम।
ఆయన భోజనానికి.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
अस्सलाम वालेकुम मम्मी।
వాలేకుమ్ అస్సలాం బేటా.
क्या करते?
స్కూల్ సి ఆగే పండు.
అదే Shoot కు ఫుడ్ భేజ్తే హై.
మా ఇంటికి మా వారి ఫ్రెండ్ వచ్చారు. అంటే వీళ్ళిద్దరూ భాయ్ భాయ్ బ్రదర్స్ లాగే ఉంటారు ఇద్దరు కూడా.
నమస్తే అండి.
ఆ కువైట్ లో ఉంటారు, Kakinada వాసులు.
Thank you thank you thank you.
మా కోసం ఏం తెచ్చారు? కువైట్ నుండి తీసుకొచ్చారు. ఆ కిత్నా ఖూబ్సూరత్ హై దేఖో.
आपकी दिल नहीं, मोहब्बत आपके ना, भाई भाई का प्यार हमारा है।
మాషాఅల్లాహ్, మాషాఅల్లాహ్.
ये नमाज के लिए अतर है, नमाज में लगाने के लिए।
ఉమ్, అత్తర్ నమాజ్ నమాజ్ చేసేటప్పుడు మా వారి కోసం తీసుకొచ్చారు అత్తరు.
ఆయన చాలా ఇష్టం అది, అది వైట్ అంటే చాలా ఇష్టం.
మా వారికి చాలా ఇష్టం.
విఐపి ఇది.
విఐపిది. అబ్బా, ఇది సాంబ్రాణి.
ఇది సాంబ్రాణిలాగా ఇంట్లో మనం
ఇది చాలా ఇష్టం అండి మా వారికి. ఎప్పటి నుంచి ఇష్టం పడిందంటే ఫోర్ ఇయర్స్
చాలా రెండు వేల రెండు రెండు వేల రెండు నుంచి టూ నుంచి.
టూ థౌజండ్ టూలో వచ్చాము మేము కువైట్. వచ్చినప్పుడు ఫస్ట్ టైము మా రఫీ భాయ్ని కలిసాం మేము. అక్కడ ఈ సాంబ్రాణిని ఇచ్చారు. ఇది ఇంట్లో వేస్తే చాలా బాగుంటుందండి. ఇది అసలు ఇల్లంతా ఎంత స్మెల్ ఉంటుందో, అసలు గుమగుమలు, చాలా సువాసనలు ఉంటుంది.
Thank you.
Thank you so much భయ్యా.
शुक्रिया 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 भाईजान।
సో ఇప్పుడు నేను స్కూల్ నుంచి వచ్చేసా, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇప్పుడు మమ్మీ చేసింది, నాకు చెప్పలే అసలు, నాకు అసలు చెప్పలే రోజు ఇది చేసిందని. వచ్చినాక నేను షాక్ అయిపోయా, మమ్మీ ఇది biryani చేసిందా అని. ఇప్పుడు చాలా ఎక్సైటెడ్గా ఉన్నా చే తిన తినడానికి. అంటే రండి ఇప్పుడు Biryani చికెన్ లెగ్ పీస్తో పాటు ఇంకా కావాలి కూర అయితే పదండి.
Biryani.
కద్దు కూర. కద్దుకి ఏం చెప్తారు తెలుగులో? ఒక కామెంట్లో చెప్పండి, నాకు తెలియదు.
Yeah.